అందరికీ గోదావరి ప్రజలకి ఎస్పి గోదావరి తరఫున సంక్రాంతి సందర్భంగా చాలా శుభకాంక్షలు ఈ సంబంధంలో ఈరోజు నేను మీడియా మిత్రులతో పాటు ఒక సందేశం అందరి జన కోసం ఇస్తు జరిగింది ఈ సంవత్సరం మీరు అందరూ ఒక ట్రెడిషనల్గా కస్టమరీల సంక్రాంతి రంగలితో పాటు నార్మల్స్ ఇంట్లో ఫంక్షన్స్ ఫ్యామిలీ రియూనియన్స్ లాగా అట్లాగే చేయాలి రిగార్డింగ్ ఎనీ ఇల్లీగల్ వైసెస్ ఇంక్లూడింగ్ ఒకటి కోడిపంతులు కత్తితో పాటు తర్వాత గుండాట రికార్డింగ్ దనీ ఆఫ్ డాన్సెస్ పేకాటా అందరూ ఇల్లీగల్ యాక్టివిటీస్లో చూస్తే మంత్రంలో చాలా నిఘా పెడతడం జరిగింది నిఘాతో పాటు వీ విల్ బుక్ కేసెస్ As per the Act, BNS, Cruelty of Animals Act, and Gambling Act, final, all action will be taken in a very, very serious and stringent manner. Inside our collective teams, revenue to part two, police other places fields, They will be spoiled. Any person any or any or we will not allow any cow fighting with knives. కోడి పంతులు కోడి కత్తితో ఇట్ విల్ నాట్ బి అలౌడ్ ఎట్ ఆల్ మనం ప్రజలకు చాలా అఫీల్ చేసినాము ఈ గ్యామ్లింగ్లో ఫ్యామిలీస్ అవుతుంది డవలప్ అవుతుంది దాని గురించి చాలా ఆలోచించాయి మీరు కష్టపడి పని చేసి హార్డ్ వర్క్ అండ్ మనీ ఈ లో లూజ్ అవ్వకూడదు మీకు లాభం లేదు మనకి లాభం లేదు తర్వాత ఏమైనా ఎనీ కనైమెంట్స్ చూస్తే పోలీస్ తరఫున ఆ డిపార్ట్మెంట్ తరఫున ఇమీడియట్లీ వెంటనే విల్ టేక్ యాక్షన్ మన స్పెషల్ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి ఏమైనా ఎనీవేర్ ఎనీ వేర్ వీ హీన్ దట్ అవర్ దీస్ పీపుల్ ఆర్ ఇన్వాల్వ్ ఇన్ గివింగ్ పర్మిషన్స్ ఆర్ నాట్ టేకింగ్ యాక్షన్ ప్రాపర్లీ ఆయన కూడా వీ విల్ టేక్ టఫ్ యాక్షన్ ఆన్ అవర్ పీపుల్ ఆల్సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ మన పై అధికారి ఇన్స్ట్రక్షన్ అది క్లియర్గా ఉంటుంది ఇండి పరిస్థితిలో ఏ కసినో కానీ లాగే మేజర్ పేకాట లాగా ఉన్నాయి విల్ నాట్ అలౌ మన ప్రజలకి అప్పీల్ కూడా ఉంది ఈ సందర్భంలో మన సహాయం చేయాలి బికాజ్ వేరెవరు ఇట్ ఈస్ పాసిబుల్ టు హ్యాప్ మన ఫోర్స్కి టైం పడుతుందా లేదా వీ హు చెక్ ఆల్ దీస్ థింగ్స్ బట్ గ్యారంటీడ్ నో వే వీ విల్ స్పేర్ ఎనీ రాంగ్ డోవర్స్ ఈ సందర్భంలో వీఆర్ గోయింగ్ టు యూస్ టెక్నాలజీ బాడీ వాన్ కెమెరాస్ డ్రోన్స్ సిసిటీవీ అందరూ చోట్ల పెట్టి అండ్ ఐ సెట్ అవర్ స్పెషల్ టీమ్ విల్ బి మూవింగ్ ఇన్ అండ్ అరౌండ్ అండ్ చెకింగ్ All these things are happening anywhere. Special teams then will go and pick up the people also. And under stringent sections, we will book cases. And look, Malli, Mananda Police Department, Sankanti, san, Chala Chala, shubhan, chala.